నేను పోయిన రాయపూర్ దగ్గర వాళ్ళు ఏం చేశానంటే ఐదు వందల ట్రాక్టర్లు జాండీరి ట్రాక్టర్లు మొత్తం కొనుక్కున్నారు వాళ్ళు మధ్యలో ఇవనికి మాట్లాడలేదు షోరూమ్ అని మాట్లాడాలి చక్కగా కంపెనీకి మాట్లాడాలి అది మంచి అదే బాబు మంచి క్లస్టర్ మాది వాళ్ళది కూడా ఐదు వేల క్లస్టరే మొత్తం ఐదు వందలకు ఐదు వందల జాండీరి ట్రాక్టర్లు కొంటాం ఏం ధరకిస్తావు చెప్పమన్నా నలభై వేల రూపాయలు తక్కువకి ఇచ్చిన వాడు అందరికి వచ్చిన దానికంటే నలభై వేల రూపాయలు ధర తక్కువ వచ్చింది కంపెనీ కూడా తెచ్చి ఊళ్ళే ఇచ్చి దాన్ని పెట్టిపోయింది ఎరువులు కూడా సిల్లర్ దుకాణంలో కొనరు అసలే కొనరు ఇసుకోతో మాట్లాడతారు నాగార్జునతో మాట్లాడతారు డైరెక్ట్ కంపెనీకి మాట్లాడుకుంటారు ఇక మా గిన్ని బస్తాలు డీఏపి గిన్ని బస్తాలు యూరియా గిన్ని బస్తాలు పొటాస్ కావాలన్నా పూలకి వచ్చి దించిపోతాడు కంపెనీ వాడే దుకాణం పోకాన తెచ్చుకోవడం లేదు కంపెనీ కూడా వచ్చి దండం పెట్టి అడిచిపోతాడు అందరికన్నా పది రూపాయలు తక్కువ బస్తాకు పది రూపాయలు తక్కువ రెగ్యులర్గా ఉంటారు కదా వాళ్ళు ఖచ్చితంగా కాబట్టి అట్లా యూనిటీ ఉంటే మీ క్లస్టర్ లోపల కూడా రేపు ఒక ట్రాక్టర్లు కొన్నా ఒక బస్తాలు కొన్నా ఏది కొన్నా ఆ స్పిరిట్ మీరు క్రియేట్ చేయవచ్చు ఒక ఏలితో కొడితే దెబ్బ తలగదు పిడికిలు పెట్టి కొడితే కలుగుతుంది రైతులు ఎవరికి వాళ్ళే ఉంటే అనుకున్న ఫలితం రాదు అదే రైతుకు ఐకమత్యం ఉంటే ఇవ్వల పంటను కూడా నష్టపోనియరు ఎవరి పొలం కూడా ఎండిపోనియరు ఎవరికి కూడా ఇబ్బంది రానియరు అది సాధించగలిగితేనే మనం బంగారు తెలంగాణ సాధించినట్టు బంగారు తెలంగాణ బట్టి డైలాగులు కొడితే మాట కొడితే రాదు అది రావాలంటే జరగాలి రాష్ట్రంలో సగానికి సగం జనాభా వ్యవసాయం మీదనే బతుకుతున్నారు ఇంకో పది పర్సెంట్ మన దానిలో పనిచేస్తున్న బత ఈ ఏ లో కొంతమంది అని మాట్లాడతాం చూపిద్దాం తెలంగాణ మనం మనం చూపెట్టాలి ఈ మధ్యలో పెళ్లి పిల్లలను చూడటానికి పెళ్లి పిల్లగా చూస్తానికి వచ్చాను ఏం చేస్తాడు ఏం చేస్తాడా పిల్లగా అంటే పదిహేను ఎక్కడ ఉందా వ్యవసాయం చేస్తాను అనగానే ముక్క మాట ఎప్పుడే నౌకరి చేస్తాడు అటెండర్ అంటే కూడా పర్వాలేదు అంటే గంత గట్టి అయిపోయింది రైతు బతుకు వ్యవసాయం అనగానే అదే నామోషిలాగా వ్యవసాయం చేస్తే అని చెప్పడానికి సిగ్గుపడే పరిస్థితి వచ్చింది దాన్ని మొత్తం రివర్స్ చేసి ఏ సాయమే ఫార్మర్ ఇంగ్ తెలంగాణ అని చెప్పే పరిస్థితి తీసుకురావాలి నేను తెలంగాణలో ఒక రైతును అని చెప్పే పరిస్థితి రావాలి